Hi friends, welcome to S M Rafi Vlogs. So ఇప్పుడైతే మనం గైబుషా పహాడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో గైబుషా పహాడ్ ఎక్కడ అని చెప్పేసి అయితే మైలవరం నుంచి ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. సో ఇక్కడ ఒక Dargah అయితే ఉంది, దాని స్టోరీ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విన్నపం. సో మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి.
విజయనగర సామ్రాజ్యం తర్వాత కడప నగరం అంతా కడప నవాబుల ఆ కాలం నుంచి ఒకరి మత విశ్వాసాలను ఒకరు గౌరవించుకుంటూ ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉండేది.
ఒకానొక కాలంలో మైలవరం రిజర్వాయర్ మునిగిపోయిన కాదరాబాద్ ఊరి దగ్గరలో ఉండే ఒక కొండల్లో గొర్రెలు మేకలు మేపుకుంటూ ఉండేవాడు గుర్రప్పడు.
గైబుసావలి అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో ఎందుకు వచ్చాడో ఎవరికీ తెలియదు. ఒకసారి ఏం జరిగిందంటే గైబుసావలి ఒక కొండ మీద నిలబడడం గుర్రప్పుడు గమనించాడు. ఆ తర్వాత ఆ కొండ దారి ఇవ్వడంతో అందులోకి గైబుసావలి వెళ్ళిపోయాడు.
సో ఇప్పుడు మనం మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ హజరత్ సయ్యద్ షా పీర్ గైబుసావలి అని అయితే ఉంది. సో నేను మీకు చెప్పిన స్టోరీ అంతా ఈ కొండ గురించి అన్నమాట. సో ఇక్కడి నుంచే మనం Dargah దగ్గరికి అయితే వెళ్ళాలి. రూట్ అంతా ఎలా ఉంది అని చెప్పేసి అయితే నేను మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ చూసినట్టుగా అయితే పైన ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుందని అయితే వేశాను, మీరు పైన చూడొచ్చు.
సో మీరు చూసినట్టుగా అయితే ఇప్పుడే మేమైతే వచ్చాము. వచ్చిన తర్వాత మనకు ఆపోజిట్లో అయితే Mylavaram dam అయితే కనబడుతుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత నేను ఆ వీడియోగా పెట్టాను, సో అది కూడా చూడండి, కుదిరితే చాలా బాగుంటుంది. వీడియో కూడా చాలా బాగా వచ్చింది.
Okay, back to the story guys. అలా గైబుసావలి ఆ కొండలోకి వెళ్ళగానే ఆ కొండ మూసుకుపోతుంది. ఇదంతా చూస్తున్న గుర్రప్పడికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ తర్వాత అక్కడికి గుర్రప్పడు వెళ్ళి చూడగా అక్కడ గైబుసావలి తలపాక మాత్రమే కనబడుతుంది.
ఆ తలపాకను లాగడం మొదలు పెడతాడు. ఎంత లాగుతున్నప్పటికీ తలపాక వస్తూనే ఉంటుంది. ఇలా కాదని చెప్పి ఊళ్ళోకి వెళ్ళి ముస్లిం పెద్దలకు అందరికీ విషయం అయితే ఇలా చెప్తాడనమాట. సో ఇలా జరిగిందని తెలుసుకున్న ముస్లిం పెద్దలందరూ ఆ కొండ దగ్గరికి అయితే వస్తారు. వాళ్ళు కూడా ఈ తలపాకను లాగడం మొదలు పెడతారు. కానీ ఎంతసేపటికి ఆ తలపాక కూడా వస్తూనే ఉంటుంది. సో ఇదంతా చూసి ఆశ్చర్యపోతారు.
మమ్మల్ని క్షమించండి, మీరు ఎవరు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నా అని చెప్పేసి ప్రాధేయపడతారు. ఆ కొండ లోపలి నుండి గైబుషావలి ఇలా అంటారు, నా పేరు గాయబ్ షా Vali. నన్ను మొదటగా చూసిన ఈ గుర్రప్పడును తొలకరి చెరువుల గుర్రప్పడు అని పిలవండి. అతను చనిపోయాక ఈ కొండ కింది వైపు అతన్ని సమాధి చేయండి. నాకు పూజలు చేసిన తర్వాత గుర్రప్పడుకు ఖచ్చితంగా పూజలు అయితే చేయాలి. ఆ తర్వాత నాకు సదింపులు ఇప్పించండి అని అన్నారు. అంతా చెప్పిన తర్వాత ఊరి వాళ్ళు లాగిన తలపాకను ఆ కొండలోకి గైబుషావలి గారు తీసుకున్నారు. ఆ తర్వాత ఆ ఊరి పెద్దలు ఈ కొండపైన ఈ దర్గాను కట్టించారు. అప్పటి నుండి ఇక్కడ హిందూ ముస్లిం అని భేదాలు లేకుండా ఇద్దరికీ పూజలు జరుగుతాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ దర్గాను చూసుకునే ముజావర్లకు బియ్యం బ్యాళ్ళు ఇవ్వని ఇళ్లల్లో ఎన్ని కట్టెలు పెట్టి కాల్చినా పాలు పొంగవంట. ఇక్కడ ఉరుసు ప్రతి సంవత్సరం చైత్రమాసంలో మూడు రోజులైతే జరుగుతుందన్నమాట. సో తెలుసుకున్నారు కదా, ఇది నిజంగా జరిగిందా లేకపోతే కల్పితమా అనేది మనకు పూర్తిగా అయితే తెలియదు. ఇక్కడ ఇంకొక కథ కూడా ఉంది. ఆ కథ కూడా తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఈ దర్గా గురించి మీకు ఇంకేమైనా తెలిస్తే కనుక చెప్పండి, నేను మరొక వీడియో చేసి అందులో యాడ్ చేస్తాను. అలాగే మనకు ఇక్కడ చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఉయ్యాలలు, అలాగే మనం చూడడానికి ఐదు వందల ఏళ్ళ నాటి వృక్షం, మగవాళ్ళు ఆడవాళ్ళు నమాజులు చదువుకోవడానికి మసీదు, ఇంకా ఎంతో ప్రశాంతమైన ప్రకృతి కలిగిన కొండలుంటాయి. అది మాత్రమే కాకుండా ఇక్కడికి దగ్గరలో మనకు గుర్రప్ప కోన, అగస్తేశ్వర స్వామి కోన కూడా ఉంటాయి. Thanks for watching guys.
ఇంతవరకు మా వీడియో చూశారంటే మా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.